ఎట్టకేలకు దాదాపుగా మూడున్నర సంవత్సరాల ఒక నిరీక్షణకు తెరదించిందనే చెప్పొచ్చు. నాగచైతన్య, సమంతలు ఇద్దరు కూడా రెండు వేల ఇరవై ఒకటిలో విడిపోయారు. ఆ తర్వాత దాదాపుగా నాగచైతన్య సమంతను సోషల్ మీడియాలో ఫాలో అవ్వటము, అలాగే సమంత కూడా నాగచైతన్యను కొంతవరకు ఫాలో అవ్వటము జరిగింది. కానీ ఆ తర్వాత నాగచైతన్య, శోభిత ధూళిపాల ఇద్దరు చాలా అంటే చాలా క్లోజ్గా ఉండడం మనందరం కూడా ఫోటోల రూపంలో చూసాం. అంతేకాకుండా ప్రతి రో-, ప్రతిసారి కూడా తనకి వీలు చిక్కినప్పుడల్లా శోభిత నాగచైతన్య హోటల్కి వెళ్ళి, ఆ, అంటే వాళ్ళ స్థాపించిన రెస్టారెంట్కి వెళ్ళి హ్యాపీగా అక్కడ వాళ్ళు కలిసి పిక్చర్స్ దిగినవి కూడా ఫోటోలు వైరల్గా మారాయి. ఇవన్నీ కూడా మనకు తెలిసినవే కదా. అయితే ఎట్టకేలకు ఇంకా సమంతతో విడిపోయిన మూడున్నర సంవత్సరాల తర్వాత ఇప్పుడు నాగచైతన్య, శోభిత ధూళిపాల ఇద్దరు కూడా కలిసిపోయారు. అయితే వీళ్ళిద్దరి ఎంగేజ్మెంట్ చాలా ఘనంగా అక్కినేని కుటుంబం చే-, చేసి చేసింది. అయితే సమంత నాగచైతన్యతో విడిపోయిన తర్వాత రెండో పెళ్లి చేసుకోలేదు. ఇక నేను చేసుకోను అని కూడా చెప్పింది పరోక్షంగా. కానీ ఇక్కడ నాగచైతన్య, శోభిత ధూళిపాళ ఒకటవడంతో నాగార్జున ఫ్యాన్స్ కొంతమంది, అలాగే అక్కినేని ఫ్యాన్స్ చాలా హ్యాపీగా ఫీల్ అవుతున్నారు. అయితే శోభిత ధూళిపాళ అలాగే నా నాగ చైతన్యాల ఇద్దరు విషయంలో కంగ్రాచులేషన్స్ చెప్తున్నారు. దీనిపైన నాగార్జున ఏమని ప్రకటన చేశాడంటే, మా ఉదయం అంటే ఈరోజు గురువారం ఉదయం తొమ్మిది గంటల నలభై రెండు నిమిషాలకు ముహూర్త లగ్నం అనేది జరిగిందని, చైతన్య అలాగే శోభిత ఇద్దరు కూడా కలిసిపోయారని, వాళ్ళిద్దరికి ఎంగేజ్మెంట్ జరిగిందని, త్వరలోనే వాళ్ళిద్దరూ కూడా ఒక నవదంపతులుగా మన ముందుకు కలిసి వాళ్ళ ప్రేమను అభిమానాన్ని జీవితాంతం పంచుకుంటారని నేను ఆశిస్తున్నాను అంటూ అఫీషియల్ ప్రకటన అయితే చేశాడు. అయితే ఎన్నో రోజులుగా అఫీషియల్ ప్రకటన చేద్దాం అనుకున్నా కూడా ఎంగేజ్మెంట్ అయిన తర్వాతే చేయాలని నిశ్చయించుకున్నాడు. ఎందుకంటే గతంలో కూడా ఎంగేజ్మెంట్ కి దాకా వచ్చిన కొన్ని సంబంధాలు అంటే అఖిల్ అక్కినేని గానికి సంబంధించి కానీ మిగతావి కూడా బ్రేకప్ అయిపోయాయి కాబట్టే ఈ రకమైన నిర్ణయాలు తీసుకున్నట్టు తెలుస్తోంది.